Hello everyone, Miyapur and Miyapur చుట్టుపక్కల లొకేషన్స్ వాళ్ళు ఎవరైతే ఇండిపెండెంట్ హౌసెస్లో ఉండి అలాగే స్టాండ్ లోన్ అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీకి షిఫ్ట్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఇండెసియా Prospera gated community is the best option. ఎందుకంటే చాలా మంచి prime location, already built up area ఉందన్నమాట మియాపూర్లో. సో దానికి చాలా దగ్గరలో ఇండెసియా ప్రాస్పరా ఉంది. అండ్ ఎస్పెషల్లీ ఈ మొత్తం ఫ్లాట్ చూసుకున్నట్లయితే ఇది model flat, three B H K and four B H K flats కూడా అవైలబుల్గా ఉన్నాయి. లెస్ పాపులేషన్ అనమాట, ఓన్లీ టూ బ్లాక్సే ఉంటాయి. అండ్ క్లబ్ హౌస్ అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది, రూఫ్ టాప్ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది. అండ్ ఆ క్లబ్ హౌస్లో అందరికీ తెలుసు, సలూన్ దగ్గర నుంచి జిమ్ దగ్గర నుంచి డిపార్ట్మెంటల్ స్టోర్ అండ్ యోగా ఇలా ప్రతి ఒక్కటి ఉంటుంది. అండ్ గేటెడ్ కమ్యూనిటీలో ఎస్పెషల్లీ మనకు jogging tracks, walking tracks and beautiful landscapes ఇవన్నీ కూడా ఇస్తున్నారనమాట. సో ఎస్పెషల్లీ మియాపూర్లో అండ్ చుట్టుపక్కల ఉన్న లొకేషన్స్లో వాళ్ళు ఒక luxury and comfortable life style lead చేయాలి అనుకుంటే మాత్రం ఇండిసియా Prospera is the best option. And ఇప్పుడు చూస్తున్నారు కదా, this is called model flat అనమాట. చాలా స్పేషియస్గా వచ్చింది. అండ్ ఇది ఒక బెడ్రూమ్ అండ్ ఇది ఒక బెడ్రూమ్ అండ్ త్రీ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అండ్ ఎస్పెషల్లీ ఇక్కడ నుంచి మనకి కనెక్టివిటీ కూడా చూసుకున్నట్లయితే మియాపూర్ అంటే మనకి మెట్రో స్టేషన్ ఉంది, బస్ అవైలబిలిటీ కూడా ఉందన్నమాట. సో ఈ మధ్య కాలంలో గేటెడ్ కమ్యూనిటీ అంటే చాలా పాపులేషన్ అండ్ బోల్డ్ అని టవర్స్ ఉంటాయి, యూనిట్స్ ఉంటాయి. బట్ ఇదైతే చాలా లెస్సర్ యూనిట్స్తో డెవలప్ చేశారు అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. అండ్ లెస్సర్ పాపులేషన్ ఉండాలి and less density of population ఉండాలి అనుకుంటే Indesia Prospera is the best option. అంతేకాదు చాలా స్పేషియస్గా డిజైన్ చేశారు వీళ్ళు. క్లబ్ హౌస్ దగ్గర నుంచి లోపల మనకి ఏదైతే స్పేస్ ఉందో అది మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇప్పుడు నేనైతే ఇంకొక బెడ్రూమ్లో ఉన్నాను. సో ఈ కైండ్ ఆఫ్ లుక్ అయితే మనకు వస్తుంది బెడ్రూమ్లో. ఆల్మోస్ట్ మనం మొత్తం ఇంటీరియర్స్ అవన్నీ చేయించుకున్న తర్వాత కూడా మనకు చాలా స్పేస్ అనేది మిగులుతుంది. అండ్ ఇటు నుంచి వస్తే మనకు ఇక్కడ క్లాజెట్ కూడా ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్కి. అండ్ తర్వాత వాష్రూమ్. సో ప్రతి ఒక్క వాష్ ప్రతి ఒక్క బెడ్రూమ్కి ఒక వాష్రూమ్ అయితే ఇచ్చారు. అండ్ కిచెన్ అవి కూడా చూద్దాం రండి. సో ఇలా ప్యాసేజ్ అంటే హాల్ నుంచి ఇలా వస్తే ఇక్కడ ఒక wash area and utility area ఇచ్చారనమాట. చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఇలానే వెళ్తే మనకు కొంచెం ఓపెన్ కిచెన్ ఏరియా ఉంది, బట్ అలాగే మధ్యలో కొద్దిగా వాల్ కూడా వచ్చింది. మనకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు చాలా స్పేషియస్గా కనిపిస్తుంది, ఇంక్లూడింగ్ ఇంటీరియర్స్ తర్వాత కూడా. సో నిజంగా ఎవరైనా చాలా luxury business luxury life style lead చేయాలి అనుకుంటే Indesia Prospera is the best option. So ఇక్కడ చూసారు కదా, చాలా లావిష్గా ఉంటుంది, చాలా లగ్జరీగా మనము లైఫ్ స్టైల్ లీడ్ చేయొచ్చు. Because వాళ్ళు అన్ని అమ్యూనిటీస్ అండ్ ఫెసిలిటీస్ ఇస్తున్నారు. అండ్ అంతేకాకుండా మనకి three B H K and four B H K కూడా అవైలబుల్గా ఉంది ఇండిసియా ప్రాస్పరాలో. అండ్ చాలా స్పేషియస్గా ఉందన్నమాట. సో మనకి ఇక్కడ చూసినట్లయితే పెద్ద ఫ్రెంచ్ డోర్ ఉంది, దాని తర్వాత చాలా బ్యూటిఫుల్ బాల్కనీ. సో చాలామంది ఏంటంటే బాల్కనీ చాలా స్పెషలైజ్డ్గా మేక్ ఓవర్ చేయించుకుంటున్నారు to spend a quality time with their friends కానీ ఫ్యామిలీ కానీ everyone. So this will be a very amazing amazing thing. మీరు ఎవరైనా మియాపూర్ కానీ ఇక్కడ ఈ లొకాలిటీలో ఉండాలి and very accessible connectivity wise చూసుకున్నా అండ్ అలాగే చుట్టుపక్కల డెవలప్మెంట్స్ చూసుకున్నా, గ్రాసరీస్ ఇవన్నిటికి కూడా హాస్పిటల్స్, స్కూల్స్ ప్రతి ఒక్కటి చాలా దగ్గరగా ఉన్నాయన్నమాట. ఇంకేం చూస్తున్నారు? నిజంగా ఒక లగ్జరీ లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి and with all amenities and facilities and అన్ని కనెక్టివిటీకి దగ్గరగా ఉండాలి. అండ్ అలాగే స్కూల్స్కి నార్మల్ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో hospitals, schools, grocery stores, malls, entertainment hub ప్రతి ఒక్కటి మనకు ఈ ప్లేస్ నుంచి చాలా దగ్గర. సో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తీసుకొని let have a luxury lifestyle in Indisia Prospera.